హాయ్ హలో రైతు సోదరు నమస్కారం. మనం ఈరోజు వచ్చేసి వారధి కంపెనీ వారి లాడియా వైటాలిస్ చేసిన తోటలో ఉన్నాం. రిజల్ట్ ఎలా ఉందో రైతు మాటలు తెలుసుకుందాం. సార్, మీ పేరు సార్?
నా పేరు మల్లయ్య, బీస్ మల్లయ్య.
మీ ఏ ఊరు?
బొమ్మకల్.
మండలం?
పెదవంగర.
జిల్లా?
మహబూబాద్.
మహబూబాద్. మీరు ఎన్ని ఎకరాల మిర్చి సాగు చేశారు?
ఎకరం.
ఎకరం సాగు చేశారు.
అవును.
ఒక ఈ ఎకరానికి కానీ ఇప్పుడు ఏ మందు కొట్టారు మీరు?
ఎప్పుడు సార్?
ఫస్ట్.
ఫస్ట్ ఇది లాడాం కొట్టారు సార్.
లాడియా కొట్టారు.
లాడాం.
ఇప్పుడు ఈ లాడియా కొట్టకన్నా ముందు మీ చేనులో ఏమేమి గమనించి తెచ్చారు మీరు?
లాడాం కొట్ట ముందుకు బాగా గజ్జి ముడత ఉండే, మాకు బ్రాంచ్లు రాలేదు, బాగా లేకుండా ఎర్రగట్టిన ఉండే. అవి కొట్టినాక గజ్జి ముడత పోయింది, సైడ్ బ్రాంచ్లు వచ్చినాయి, మంచిగా వచ్చేసింది.
గ్రోత్ ఎట్లా వచ్చింది?
గ్రోత్ బాగా వచ్చేసింది, సైడ్ బ్రాంచ్లతో గ్రోత్ బాగా వచ్చేసింది.
ఓకే, తర్వాత ఏది కొట్టారు?
తర్వాత మళ్ళీ డిసైడ్ కొట్టాం.
డిసైడ్ కొట్టారు.
డిసైడ్ కొట్టాం.
ఇప్పుడు డిసైడ్ తర్వాత?
డిసైడ్ కొట్టినాక చాలా గుబ్బలు వస్తున్నాయి, దోమ పచ్చదోమ అవి ఉన్నాయి. గుబ్బలు వస్తుంటే మళ్ళా అదే దాని తర్వాత ఇది కొట్టాం మళ్ళీ.
ఏది కొట్టారు?
ఇప్పుడు డిసైడ్ కొట్టిన తర్వాత మళ్ళీ vitalis కొట్టినాం.
vitalis కొట్టారు.
vitalis కొట్ట ముందుకు ఇట్లా ఉండే ఈ చెట్లు, ఇట్లా ఉండే ఇగో ఈ చెట్లు.
ఓకే.
ఈ చెట్లు vitalis కొట్టినాక మంచి తేడాగా అయింది, దోమ కంట్రోల్ అయింది, నీట్గా అయినాయి. మళ్ళీ తర్వాత ఇగో ఇట్లా అయినాయి చెట్లు, మంచిగా నీట్గా ఇట్లా అయినాయి, మొత్తం ఇట్లా అయినాయి.
ఇప్పుడు ఈ vitalis అందరు కొట్టుకోవచ్చా మరి?
అందరు కొట్టుకోవచ్చు. మళ్ళా సుధా మళ్ళా తెచ్చినాను నేను కూడా అని. ఇప్పుడు మా ఇంట్లో స్టాక్ ఉంది అది సుధా vitalis తొర్రలో తెచ్చాను. ఇప్పటికి ఉన్నది అది. అది ఇప్పుడు వచ్చే రోజు అదే కొడతారు రేపు.
vitalis తోటి ఏమేమి పోయినాయి మరి మీకు?
vitalis తోని గుబ్బ కంట్రోల్ అయింది, తెల్లదోమ పచ్చదోమ పోయింది, బ్రాంచులు వచ్చేసింది, మంచి మంచి చిగురు వచ్చేసింది, ముడత లేదు, ఎలాంటి ముడత లేకుండా నీట్గా వచ్చేసింది.
ఇప్పుడు మీ చేనులో ఎక్కడైనా కనపడుతున్నాయి గుబ్బ అనేది?
ఎక్కడ లేవు. అప్పుడున్న ఫస్ట్ వచ్చినాయి, ఈ vitalis పెట్టినాక మొత్తం ఆగిపోయాయి.
అయిపోయినాయి.
మొత్తం ఆగిపోయింది.
ఇప్పుడు ఈ మందరు అందరు వాడుకోవచ్చా మరి?
అందరూ వాడుకోవచ్చు, నెంబర్ 1 మంది ఇది.